tirumala ఆలయం ముందు ఫోటోషూట్ ఘటనపై Janasena నేత Kiran Royal స్పందించారు. ఆలయం ఎదుట ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడు వంశీరెడ్డి ఫోటోషూట్ నిర్వహించడం దారుణమన్నారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా వంశీరెడ్డిపై టీటీడీ విజిలెన్స్ అధికారులు చర్యలు తీసుకోవాలని Kiran Royal కోరారు.
ఒక అర్ధగంట క్రితమే పవిత్ర పుణ్యక్షేత్రం tirumala లో కమలాపురం చెందిన వంశీధర్ రెడ్డి అనే ఒక మైనింగ్ వ్యాపారి tirumala లో తను చేసిన ఒక పని చాలా బాధాకరం. నలుగురు ఫోటోగ్రాఫర్లు తీసుకొచ్చి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గుడి ముందర దర్శనం చేసుకుని బయటకు వచ్చి నలుగురు కెమెరామెన్తో ఫోటోషూట్లు తీసుకుని హడావిడి చేశాడు. అది ఎందుకని ప్రశ్నించిన మీడియా ప్రతినిధులతో కూడా అతను గొడవ పడినట్టు సమాచారం ఉంది. ఇది కరెక్ట్ కాదు. పవిత్ర పుణ్యక్షేత్ర tirumalaని పవిత్రత కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది కాబట్టి చెప్తున్నాను. వెంటనే అతన్ని అరెస్ట్ చేసి తనపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలా చేస్తేనే భవిష్యత్తులో tirumala లో ఇలాంటి జరగకుండా పునరావృతం కాకుండా ఉంటుందని చెప్పి కూడా కోరుతూ టీటీడీ విజిలెన్స్ అధికారులు, టీటీడీ అధికారులు ఒకటే కోరుతున్నాం, వెంటనే తను అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలి.